ఆత్మహత్యలు చేసుకోబోయే వారిని మనము ముందే గుర్తించగలమా? ఇది చాలాసార్లు మనము ఆత్మహత్యల గురించి ఇటీవల ఎక్కువగా వింటున్నాం. ఏ రోజు పేపర్లో చూసినా లేదా టీవీలో చూసినా ముఖ్యంగా యువతీ యువకుల్లో ఇటీవల ఆత్మహత్యలు చాలా పెరిగాయి. ఒకప్పుడు ఆత్మహత్య అంటే ఏదో మధ్య వయసు వారు, 40 ఏళ్ళు 50 ఏళ్ళు వాళ్ళకి ఏదో కుటుంబ సమస్యలో లేదా ఆర్థిక సమస్యలో ఇంకేదో సమస్యల వలన ఆత్మహత్య చేసుకునేవారు. అప్పుల బాధ వలన రైతులు కానీ చేనేత కార్మికులు కానీ ఇలాంటి వాళ్ళు. కానీ ఇటీవల చూస్తే చాలా పరిశోధన ఏంటంటే యువతీ యువకుల్లో ముఖ్యంగా 15 years నుంచి 30 years ఏజ్లో ఆత్మహత్యలు ఎక్కువగా పెరిగాయి. వాస్తవానికి ఈ ఏజ్లో అసలు చనిపోవడం అనేది సామాన్యంగా జరగదు. జరిగితే ఒకటి ఏంటంటే యాక్సిడెంట్స్, బైక్ యాక్సిడెంట్స్ కానీ కార్ యాక్సిడెంట్స్ వల్ల చనిపోతారు యువతి యువకులు ఎక్కువగా. రెండవ కారణం ఏంటంటే ఆత్మహత్యలు. ఇది ఇటీవల గణనీయంగా పెరిగింది. ప్రపంచంలో ప్రతి 10 నిమిషాలకు ఒక వ్యక్తి, ఎవరి 10 minutes ఒక వ్యక్తి ప్రపంచంలో ఏదో చోట ఆత్మహత్య చేసుకొని చనిపోతూ ఉంటాడు. అంటే ఒక గంట టైం తీసుకుంటే 6 మంది ఎక్కడో చోట చనిపోయి ఉంటారు ఆత్మహత్యతో. అలాగే ప్రతి 2 నిమిషాలకు ఒకసారి ఎవరో ఒకరు ఆత్మహత్య ప్రయత్నం చేస్తున్నారు. ప్రయత్నం చేసి అంటే ఉరేసుకోపోయి ఫెయిల్ కావడము, లేదా పురుగుల మందు తాగి బయటపడడము, లేదా స్లీపింగ్ పిల్స్ తిని డాక్టర్ దగ్గరికి వెళ్ళి తీసుకెళ్ళి బయట, ఇలా. కాబట్టి 2 నిమిషాలకు ఆత్మహత్య ప్రయత్నం, 10 నిమిషాలకు ఆత్మహత్య. కాబట్టి ఇవన్నీ ఇటీవల ఎక్కువగా జరుగుతున్నాయి గణనీయంగా. ముఖ్యంగా విద్యార్థులు యువతి యువకులు ఏంటంటే 3 కారణాలు. ఒకటి ఏంటంటే చదువుకు సంబంధించిన ఒత్తిడి, అకాడమిక్ ప్రెజర్, ముఖ్యంగా +2లో ఉన్నప్పుడు కానీ, లేదా మెడిసిన్లో కానీ, ఇంజనీరింగ్లో కానీ, లేదా ఉద్యోగ కెరీర్లో కానీ ఈ ప్రెజర్ వల్ల, అకాడమిక్ ప్రెజర్ లేదా వర్క్ ప్రెజర్ వల్ల చాలా మంది యువతి యువకులు ఆత్మహత్యకు పాల్పడుతున్నారు. రెండో ముఖ్యమైన ప్రేమ విఫలం కావడం, లవ్ అఫైర్స్, రిలేషన్షిప్ ఇష్యూస్. ప్రేమిస్తారు, విఫలమవుతారు, ఆత్మహత్య చేసుకుంటారు. ఒక్కోసారి ఇద్దరు కలిసి చేసుకుంటారు. ఇది రెండో కారణం. మూడో ముఖ్య కారణం ఏంటంటే యూత్లో ఆత్మహత్యల కారణం అంటే ఫ్యామిలీ ఇష్యూస్, డొమెస్టిక్ ఇష్యూస్. అంటే ఇంట్లో అమ్మా నాన్నల గొడవలు, అమ్మా నాన్నలు విడిపోవడము, లేదా నాన్న బాగా డ్రింక్ అలవాటు పడి రోజు గొడవ చేయడము, ఫైనాన్షియల్ రీజన్స్, ఆర్థిక అప్పుల బాధలు, ఇది మూడో ముఖ్య కారణం. కాబట్టి ఈ మూడు ముఖ్య కారణం వలన యూత్లో ఆత్మహత్యలు పెరుగుతున్నట్టు పలు పరిశోధనలు తేలింది. ఇంకో ముఖ్యమైన విషయం ఏంటంటే ఈ యూత్లో ఈ ముఖ్యంగా ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూట్స్లో మనం చూస్తున్నాం +2లో ఈ మెడికల్ ఎంట్రన్స్ కోచింగ్ కానీ, ఈ ఐఐటి కోచింగ్ కానీ ఇలాంటి వాటిలో టూ మచ్ ప్రెజర్ ఉంటుంది. వాళ్ళకి పాపం రిలాక్సేషన్ ఉండదు. అర్లీ మార్నింగ్ నుంచి నైట్ 10-11 వరకు వాళ్ళని చదివిస్తూ ఉంటారు. ఎలాంటి బ్రేక్ ఉండదు, ఒక హాబీ ఉండదు. కాబట్టి ఇలాంటి ప్రెజర్ వల్ల కూడా కొంతమంది తట్టుకోలేరు. కొంతమంది పేరెంట్స్ దీనికి ఒక ముఖ్య కారణం చెప్పాలి. పేరెంట్స్ కూడా ఏంటంటే మిగతా వాళ్ళతో పోల్చడము, వాడికి మార్కులు వస్తున్నా నీకు ఎందుకు రావడం లేదు అనేది ఆ కంపారిజన్ కానీ, ఎక్కువ ప్రెజర్ చేయడం కానీ, నీకోసం నేను చాలా ఖర్చు పెట్టి కాలేజీలో చేర్పించాను, నీకు సీట్ రాకపోతే ఎలా అని ఈ విధంగా పిల్లలు కూడా ప్రెజర్ పెడుతుంటారు. ఈ ప్రెజర్ కూడా తట్టుకోలేక కొంతమంది సూసైడ్ పాల్పడేదానికి అవకాశం. కాబట్టి తల్లిదండ్రులు కూడా ఈ విషయాన్ని ముఖ్యంగా గుర్తించాలి. ఇకపోతే ఈ ఆత్మహత్యలకు వచ్చే ముఖ్యమైన కారణాలు కూడా చూస్తే చాలా వరకు మనకు ఆశ్చర్యంగా ఉంటుంది. వారసత్వంగా కూడా కొంతమంది ఆత్మహత్య చేసుకునేదానికి అవకాశం ఉంది. చాలా సందర్భాలు మేము చూస్తున్నాం మా దగ్గరకు వచ్చే పేషెంట్స్ లో వీళ్ళ తాత ఆత్మహత్య చేసుకుని చెప్పాయండి, వీళ్ళ మేనమామ ఆత్మహత్య చేసుకున్నాడు, వీళ్ళ బాబాయ్ కూడా ఆత్మహత్య చేసుకుని చెప్తుంటారు. అంటే మనకు షుగర్ బీపీ ఎలా వస్తుందో వారసత్వంగా, అలాగే ఆత్మహత్యలకు సంబంధించిన జీన్స్ కూడా కొన్ని తరాల్లో అలా సంక్రమిస్తూ ఉంటాయి. అంటే ఇలాంటి వాళ్ళకు కొంచెం స్ట్రెస్ వచ్చినా తట్టుకోలేరు.
అలాంటి వాళ్ళు ఆత్మహత్య చేసుకుంటూ ఉంటారు. ఇది ఒక ముఖ్య కారణం. మిగతా కారణాలు అంటే మెదడులో జరిగే కొన్ని రసాయనిక మార్పులు కానీ, లేదా ఇంతకుముందు నేను చెప్పినట్టుగా కుటుంబ పరిస్థితులు కానీ, ప్రేమ విఫలం కావడం కానీ, ఇలాంటివన్నీ రకరకాల కారణాల వల్ల కూడా ఆత్మహత్యలు. ఇంకొకటి ముఖ్యంగా అంటే ఆల్కహాల్ అండ్ సబ్స్టెన్స్ అబ్యూస్, డ్రింక్కి ఎక్కువ అలవాటు పడిన వాళ్ళు కూడా ఆత్మహత్య చేసుకుంటారు. అలాగే డ్రగ్స్కి అలవాటు పడిన వాళ్ళు, గంజాయి ఇతర మత్తు పదార్థాలకు అలవాటు పడిన వాళ్ళు కూడా అప్పులు చేయడము, బాధలు పడడము, దానివల్ల మెదడులో కొన్ని మార్పులు రావడము, ఆరోగ్యం దెబ్బతినడము, భార్యాభర్తలు విడిపోవడము, దీని మూలంగా ఈ డ్రింక్ వల్ల ఇలాంటి వాటి వల్ల కొంతమంది ఆత్మహత్య చేసుకుంటూ ఉంటారు. కాబట్టి ఇవన్నీ ఎక్కువగా జరుగుతున్నాయి. అయితే ఆత్మహత్యలు చేసుకొని పూర్తి చేసే వాళ్ళలో పురుషులది పై చేయి, ఆత్మహత్య ప్రయత్నం చేయడంలో స్త్రీలది పై చేయి. అంటే స్త్రీలు పాపం చాలాసార్లు ఆత్మహత్య ప్రయత్నం చేస్తారు, నిజంగా వాళ్ళు చనిపోవాలని ఉండదు. తమ భర్త ఎక్కడికి వెళ్తున్నాడు, లేదా అతని అలవాటు మాన్పించాలి, డ్రింక్ అలవాటు, లేకపోతే ఇంకొక లేడీ దగ్గరికి వెళ్తున్నా అని చెప్పేసి అతన్ని మార్చాలనే ఉద్దేశంతో ఆత్మహత్య ప్రయత్నం చేస్తుంది బెదిరించడానికి. అలాంటి ప్రయత్నంలో ఒకసారి ఆమె చనిపోవచ్చు. కాబట్టి స్త్రీలు చేసేది కేవలం ఏ క్రై ఫర్ హెల్ప్, తనను మార్చాలని, భర్తను మార్చాలి. కానీ మగవాళ్ళు మాత్రం చాలాసార్లు ఆత్మహత్య చేసుకుని కంప్లీట్ చేస్తారు, చనిపోతారు కూడా. ఇది కూడా ఒక ముఖ్యంగా పరిశోధన తేలిన విషయం. అయితే ఆత్మహత్య చేసుకునే వారిని ఏమైనా గుర్తించవచ్చా? దీనికి కూడా కొన్ని లక్షణాలు ఉన్నాయి. మనం ఒక వ్యక్తి ఆత్మహత్య చేసుకునే ముందర ఒక 2-3 రోజుల ముందర కానీ, కొన్ని గంటల ముందు కానీ అతనిలో కొన్ని లక్షణాలు మనం గమనించాలి. ఒకటి ఏంటంటే ఈ ఆత్మహత్యకు లోనైన వాళ్ళలో ఒక 2 రోజులు 3 రోజుల నుంచి మొహంలో మన మార్పు కనపడుతుంది. డల్గా ఉంటారు, వాళ్ళు భోజనం తినరు, నిద్ర సహించదు, ఎప్పుడు ఒంటరిగా ఉంటారు, రూమ్లో తలుపులు వేసుకొని ఉంటారు, బయటికి రారు, గడ్డం చేసుకోరు, బట్టలు మార్చుకోరు, ఫ్రెండ్స్తో కలవరు. ఇంతకుముందు టీవీ చూసేవాళ్ళు, బయటికి వెళ్ళే వాళ్ళు ఏమి ఉండవు. అలా ఒంటరిగా ఉండి ఏదో దీర్ఘ ఆలోచనలు, ఏదో పోటుకొని మనోవేదంతో వాళ్ళ ఫేస్ చూస్తే మనకు అర్థం ఏదో చాలా బాధలు. ఇలాంటి వాళ్ళు చూస్తే వెంటనే మనం ఇంట్లో కుటుంబ సభ్యులందరినీ మనం అలర్ట్ కాయి అతను ఏంటి అనేది కొంచెం మనం చేయాల్సిన అవసరం ఉంటుంది, అతనికి సహాయం చేయాల్సిన అవసరం ఉంటుంది. అలాగే ఇంకా కొంతమంది డైరీ రాస్తూ ఉంటారు, నాకు చనిపోవాలని డైరీలో రాయడం, పేపర్ మీద రాయడం, పేపర్ మీద రాసి గోడ కట్టించడం, ఇలాంటివి కూడా చేస్తూ ఉంటారు ఆత్మహత్య తలంపులు. అలాగే కొంతమంది తమ వస్తువులను, తమ విలువైన వస్తువులను చెల్లెలకు అన్నకు ఇస్తుంటారు. ఇదో నా దగ్గర ఇది ఉంది, రింగ్ ఉంది అని సిస్టర్కి ఇవ్వడం, గిఫ్ట్ లాగా ఇవ్వడం, ఎప్పుడు లేని వాళ్ళ సిస్టర్కి అది ఇచ్చేస్తారు. అలాగే కొంత పెద్దవాళ్ళకి వీలునామా రాస్తారు. మామూలుగా వీలునామా ఏదో వృద్ధాప్యంలో రాస్తారు, వీళ్ళు 30-40 ఏళ్ళకి ఒక్కోసారి వీలునామా రాసేస్తారు. ఎందుకు? ఇద్దరు ఆత్మహత్య చేసుకున్న తర్వాత గొడవలు వచ్చి కుటుంబ సభ్యులు గొడవ పడతారు, ముందుగానే వీలునామా రాసేస్తాడు, అప్పగింతలు పెడుతూ ఉంటారు. ఇంకా కొంతమంది ఇలాంటప్పుడు ఈ విరహ విషాద గీతాలు ఎక్కువ వింటూ ఉంటారు. వేదాంత గీతాలు అంటే సరదా హాబీగా ఉండి ఎప్పుడు సినిమా పాటలు వినడము, వేదాంత గీతాలు వినడం ఒక ఎత్తు అయితే, ఎప్పుడు వినని వాడు ఉన్నట్టుండి ఆ వేదాంత గీతాలు లేదా విరహ గీతాలు ఇలాంటి విషాద గీతాలు వింటున్నాడంటే మనం కొంచెం ఆలోచించాలి, ఎందుకు ఈ అబ్బాయి ఎప్పుడు లేని ఇప్పుడు ఇలాంటి పాటలు వింటున్నాడు అంటే. ఇవన్నీ కూడా ఆత్మహత్యకు సూచికలు అనొచ్చు, వార్నింగ్ సైన్స్ ఆఫ్ సూసైడ్ అని చెప్పేసి. కాబట్టి ఇలాంటి ఎవరైనా మన కుటుంబ సభ్యులు కానీ తెలిసిన వాళ్ళు కానీ గమనిస్తే వెంటనే మనం అతనితో కూర్చోవడము, మాట్లాడము, అతని మనసు తెలుసుకోవడము, దేని బాధ తెలుసుకోవడము, మనం సాయం చేయలేకపోతే అవసరమైతే సైకియాట్రిస్ట్ దగ్గర తీసుకెళ్లి వాళ్ళతో మాట్లాడించడము, ఇంకా ఏదైనా డిప్రెషన్తో బాధపడిన డిప్రెషన్ మనం మందులు వాడి, మనం చూస్తున్న చాలా మంది ఇలా డిప్రెషన్ లోనై సడన్ గా ఉన్నటువంటి ఆత్మహత్య చేసుకుంటారు. ఇంకా ఒక ముఖ్యమైన విషయం ఏంటంటే ఈ ఆత్మహత్యలు ఎక్కువగా అర్లీ అవర్స్లో ఎక్కువ జరుగుతుంటాయి. అంటే ఉదయం 5, 6 ఆ ప్రాంతంలో ఎక్కువ జరుగుతుంటాయి. ఎందుకు జరుగుతాయి ఆ టైంలో అంటే కార్టిజాల్ అనే ఒక ప్రత్యేకమైన హార్మోన్ మన శరీరంలో ఆ టైంలో ఎక్కువ రిలీజ్ అవుతుంది. ఈ కార్టిజాల్ అనేది ఒక రకమైన నెగటివ్ హార్మోన్. అంటే ఇది శరీరంలో ఎక్కువ ఉత్పత్తి అయినప్పుడు మనిషి చాలా కృంగిపోతాడు, మనోవేదన గురవుతాడు, కారణం లేకపోయినా డల్గా ఉంటాడు. అందుకని చూడండి, చాలా మంది పొద్దున్న లేచినప్పుడు చాలా డల్గా ఉంటారు, ఆ టైం గడిచే కొద్దీ కొంచెం యాక్టివ్గా తయారవుతారు. కాబట్టి ఈ కార్టిజాల్ ప్రతి ఒక్కరిలో ఉంటుంది, ప్రతి ఒక్కరు రిలీజ్ అవుతుంది, కానీ అర్లీ అవర్స్లో ఎక్కువ రిలీజ్ అవుతుంది. ఈ డిప్రెషన్గా ఉన్న వాళ్ళలో అది ఇంకా ఎక్కువ రిలీజ్ అవుతుంది. అందుకనే వాళ్ళకి ఆ నెగిటివ్ మూడ్ వస్తుంది, చచ్చిపోతే బాగుండని విరక్తిగా అనిపించడం, కళ్ళని పెట్టుకోవడం, ఏడవడం, ఇవన్నీ ఉంటాయి. కాబట్టి ఇది కూడా కొంత మనం అర్లీ అవర్స్లో ఉంటుంది కాబట్టి మనం కొంచెం జాగ్రత్తగా అలాంటి పిల్లలు మనం గమనిస్తూ ఉండాలి. కాబట్టి ఇవన్నీ కూడా ఆత్మహత్యలో మనకు కనబడే కొన్ని సూచికలు, ముఖ్యంగా యువతి యువకులు ఎక్కువగా తయారవుతున్నాయి. అయితే ముఖ్యమైన విషయం అంటే మనకు దేవుడు జన్మనిచ్చింది మనం జీవించి సాధించేదానికి తప్ప, బ్రతికేదానికి తప్ప మన జీవితాన్ని అంతం చేసుకునే హక్కు మనకు లేదు. కాబట్టి ఈ జీవితంలో మనం అన్నీ అనుకున్నట్టు జరగకపోవచ్చు. జీవితంలో కొన్ని మనం సాధిస్తాం, కొన్ని పోగొట్టుకుంటాం. కుచ్ పానా హైతో కుచ్ హోనా హై అనే ఒక పాట కూడా ఉంది. కాబట్టి life means to win some and to lose some. అన్నీ మనం నెక్కలేము. మనం 10 అటెంప్ట్ చేస్తే ఒక 4-5 సక్సెస్ అవుతాం, ఒక 2-3 ఫెయిల్ అవుతాం. అలా అని చెప్పేసి ఫెయిల్ అయిన వాళ్ళందరూ, సాధించలేని వాళ్ళందరూ ఆత్మహత్య చేసుకోవాలంటే ఈ ప్రపంచంలో ఈ పాటికి ఎవరు మిగిలేవాళ్ళు కాదు. ఎంత పెద్ద నాయకుడు కానీ, ఎంత పెద్ద డాక్టర్ కానీ, ఎంత పెద్ద ఐఏఎస్ ఆఫీసర్ కానీ, ఎంత పెద్ద బిజినెస్ మ్యాన్ కానీ జీవితంలో ఎప్పుడోసారి దెబ్బతిన్న వాళ్ళే. కాబట్టి వాళ్ళందరూ అక్కడే ఆత్మహత్య చేసుకునేవాళ్ళు. కాబట్టి life means to win and to lose some అనే ఒక సూత్రాన్ని మనం గుర్తుపెట్టుకుంటే మనం బ్రతికి సాధించాలి తప్ప ఛాలెంజ్గా తీసుకొని ఆత్మహత్య చేసుకొని సాధించేది ఏమీ లేదు అనే ఒక దాన్ని మనం గట్టిగా మనసుకు పెట్టుకుంటే తప్పకుండా మనం ఈ ఆత్మహత్యలను చాలా వరకు నివారించవచ్చు. ముఖ్యంగా తల్లిదండ్రులు ఈ విషయాలు శ్రద్ధ తీసుకొని తమ పిల్లల నడవడికను ఎప్పటికప్పుడు గమనిస్తూ తగిన జాగ్రత్త తీసుకుంటే అలాంటి సూచికలు ఏవైనా ఉంటే వారి వెంటనే మనం కౌన్సిలింగ్ చేసి వారి మనసు మళ్లించి వారి బాధను అర్థం చేసుకొని తగిన మానసిక స్థైర్యాన్ని తయారు చేస్తే చాలా వరకు ఆత్మహత్యలు అరికట్టేదానికి అవకాశం ఉంది.